నేడు హర్యానాలో ప్రధాని మోడీ ఎన్నికల ప్రచారం. కురుక్షేత్రలో ఎన్నికల ర్యాలీలో పాల్గొననున్న మోడీ. ఈ నెల 18న ఏపీ మంత్రివర్గ సమావేశం. వరద నష్టం, కొత్త మద్యం పాలసీపై చర్చ. పెద్దపల్లి జిల్లాలో నేడు డిప్యూటీ సీఎం పర్యటన. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్న భట్టి. ప్రకాశం బ్యారేజ్ వద్ద పడవల తొలగింపు ప్రక్రియ. నేడు ఒక్క పడవనైనా బయటకు లాగాలని యత్నిస్తోన్న బృందాలు. ఏపీకి మరోసారి భారీ వర్ష సూచన. రానున్న 24 గంటల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం. గణేష్ నిమజ్జనానికి 25,000 మందితో బందోబస్తు. సమన్వయంతో ముందుకు సాగుతామన్న సిపి ఆనంద్. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో ప్రబలిన అతిసారం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతోన్న బాధితులు. తమిళ నటుడు విజయ్ చివరి సినిమాపై ప్రకటన. 2026 అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధమవుతోన్న హీరో. మాదాపూర్లో ఇన్వెస్ట్మెంట్ పేరుతో భారీ మోసం. 700 కోట్లు కాజేసి బోర్డు తిప్పేసిన డీకేజెడ్ టెక్నాలజీ సంస్థ. మియాపూర్లో ఒక్కసారిగా కుంగిన రోడ్డు, ఆందోళనతో పరుగు తీసిన పాదచారులు. ఎన్కౌంటర్పై పౌర హక్కుల సంఘం విచారణ. 12 మంది పౌర హక్కుల సంఘం నేతల్ని అరెస్ట్ చేసిన పోలీసులు. కోల్కతాలో కొనసాగుతోన్న జూనియర్ డాక్టర్ల నిరసనలు. నిరసనలు చేస్తోన్న చోటే రోగుల కోసం క్లినిక్లు ఏర్పాటు. జమ్మూ కాశ్మీర్ కిష్త్వార్ జిల్లాలో ఎన్కౌంటర్. ఉగ్రవాదుల కాల్పుల్లో ఇద్దరు జవాన్లు మృతి. మంకీపాక్స్ టీకాకు WHO అనుమతి. ఆఫ్రికా దేశాలకు టీకాలు అత్యవసరమన్న WHO. అమెరికాలో ఈ నెల 21న క్వాడ్ సభ్య దేశాల సమావేశం. ప్రధాని మోడీని ఆహ్వానించిన అమెరికా ప్రెసిడెంట్ బైడెన్. అంతరిక్షం నుంచి మాట్లాడిన సునీతా విలియమ్స్. తనకు ఇది హ్యాపీ ప్లేస్ అన్న వ్యోమగామి. భారీ సంఖ్యలో అణ్వాయుధాలు తయారీకి ఉత్తర కొరియా ప్రణాళిక. శాస్త్రవేత్తలను ఆదేశించిన దేశాధ్యక్షుడు కిమ్.
తిరుమలలో పెరిగిన భక్తుల రద్దీ. 13 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్న భక్తులు. శ్రీశైలం దేవస్థానానికి మరో అరుదైన రికార్డ్ సొంతం. నంది విగ్రహానికి ఇంగ్లాండ్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శాస్త్రోక్తంగా పవిత్రోత్సవాలు. 5 రోజుల పాటు జరగనున్న పవిత్ర ఉత్సవాలు.